భూ సంబంధిత సమస్యలను పరిష్కరిస్తూ రైతుల భూములకు పూర్తి భరోసా కల్పించేందుకే Telangana రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా భూభారతి చట్టం తెచ్చిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డి అనసూయ సీతక్క అన్నారు. భూభారతి భూమి హక్కుల రికార్డు చట్టం రెండు వేల ఇరవై ఐదుపై శనివారం రాత్రి నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, స్థానిక ఎమ్మెల్యే బొజ్జు పటేల్తో కలిసి మంత్రి సీతక్క పాల్గొన్నారు. ముందుగా ఎంపీడీఓ ప్రాంగణంలో నిర్మించిన ఇందిరమ్మ మోడల్ హౌస్ను ప్రారంభించారు. అనంతరం వివిధ అభివృద్ధి పనులకు సంబంధించిన శిలాఫలకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, ఏళ్ల తరబడి అపరిష్కృతంగా ఉన్న ప్రజల భూ సమస్యలను తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేసిందన్నారు. ఈ చట్టం ద్వారా భూ సమస్యలు పరిష్కారం అవడమే కాకుండా భవిష్యత్తులో భూ సమస్యలు, భూ వివాదాలు తలెత్తకుండా ఉంటాయన్నారు. గ్రామీణ స్థాయిలో భూ సమస్యల పరిష్కారం కోసం గ్రామ రెవెన్యూ అధికారులను నియమించనున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ విషయంలో పూరి గుడిసెల్లో, పెంకుటిళ్లలో, అలాగే పూర్తిగా ఇండ్లు లేని వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా అధికారులు విచారణ చేసి లబ్ధిదారులకు అందించాలని పేర్కొన్నారు. ఇదే నేపథ్యంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ మాట్లాడుతూ, రైతుల భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని అన్నారు. భూభారతి చట్టం ద్వారా సాదా బైనామా ప్రక్రియ తిరిగి వాడుకలోకి రానుందని అన్నారు. భూభారతి చట్టం కింద భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న భూ యజమానుల పట్టాదారు పాస్ పుస్తకాలలో వారి భూమికి సంబంధించిన వివరాలు మ్యాప్ల రూపంలో పొందుపరచబడుతున్నాయన్నారు. ఈ పద్ధతిలో భవిష్యత్తులో భూ సమస్యలు తలెత్తకుండా ఉంటాయన్నారు. భూకమతలకు భూధార్ కార్డులు జారీ చేయబడతాయన్నారు. ఇదే నేపథ్యంలో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ, రైతు భూములకు సంబంధించి ఏమైనా వివాదాలు ఉంటే వాటిని తొలగించి భూములపై పూర్తి హక్కులు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ధరణి చట్టం. అందుకే ఈ ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తాం, ప్రతి పేదవాడికి న్యాయం చేస్తామనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజుల్లో పిసిసి అధ్యక్షులుగా మరి కాంగ్రెస్ ఆది నాయకత్వం ఇచ్చిన మాట కట్టుబడి మరి చట్టసభలో చట్టం చేసి మీ ముందుకు మరి భూభారతి చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ భూభారతి చట్టం ప్రతి పేదవాడికి ఒక ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా చాలా రకాల భూములు దొరలు కబ్జాలు చేసిన మీ అందరికి విషయం తెలుసు. కడెం మండల్ బెల్లల్లో కురు భూముల్ని మేడం, ఈ రోజు వాళ్ళందరూ కూడా రైతులు వస్తామని చెప్పిండ్రు, కానీ వాళ్ళందరినీ ఈ రోజు కాదు, నేను వేరే రోజు నేను కల్పిస్తానని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరిగింది. ఒక దొర కుర్ర భూముల్ని, ఒక ఆదివాసీ అమాయకుల్ని, అక్కడ లంబాడి సోదరులు, అదేవిధంగా తోటీలు, అదేవిధంగా గోండ్స్, అలాంటి భూముల్ని కబ్జా చేసుకుని వాళ్ళ పట్టాలు ఉంటే ఇల్లీగల్ గా పట్టాలు చేసుకుని దానికి పక్క జిల్లాకి సంబంధించిన రాయికల్ జగిత్యాల జిల్లాకి మార్చేయడం అనేది జరిగింది. నిజంగా ఇది ఎంత పెద్ద ఇల్లీగల్ అంటే ఒక ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ల్యాండ్ ని ఆ జిల్లాకు మార్చడం అనేది జరిగింది. అదేవిధంగా కడియం నారాయణ రెడ్డికి సంబంధించిన భూములు ఇక్కడే మన క్యాంప్ ఆఫీస్ వెనుకలు ఉంటాయి. ఆ భూములన్నీ కూడా లేఅవుట్లు అయ్యుతున్నాయి, అవి కూడా ఇల్లీగల్ జరిగినాయని వాళ్ళ పేరెంట్స్ వచ్చి కూడా నాకు కంప్లీట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మైసంపేట మనం రిహాబిలిటేషన్ చేసుకున్నాం, అక్కడ ప్లాంటేషన్ ఉంటది. ఆ ప్లాంటేషన్ అంతా కూడా కడియం నారాయణ రెడ్డి ఆ రోజుల్లో పేదవాళ్ళకి ఇస్తే అది కూడా ఇల్లీగల్ గా పట్టలు చేయడం అనేది జరిగింది. ఇట్లా విపరీతంగా ఇల్లీగల్ జరిగినాయి. ఆ వ్యక్తి వారు అందరూ అందరికీ తెలుసు. దాంతోపాటు మనం గెస్ట్ హౌస్ ఏది, ఇది మన కడెం గెస్ట్ హౌస్ హరిత రిసార్ట్ ని అతను కబాది అసలు మీకు కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, రవీంద్రరావు దొర, మీ అందరూ తెలుసు. నేను పక్కాగా చెప్తున్నా, ఎవడైనా సరే పేదవాళ్ళ భూములు ఎవరు లాక్కున్నా వాళ్ళ పేరు ఇట్లానే మోగుతూనే ఉంటది. ఎందుకు తిరిగి పేదవాళ్ళకి అప్పగించేంత వరకు నేను మాట్లాడుతూనే ఉంటా, దాంట్లో లేని పరిస్థితి నాకు లేదు. కాబట్టి ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు, ఎవరిని కూడా వదిలేదు. అందుకే భూభారతి ద్వారా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలకి ఒక న్యాయబద్ధమైన చట్టం తీసుకురావడం అనేది జరిగింది. ఏ చట్టాలు తీసుకున్నా సుమారు యాభై సంవత్సరాల పాటు ఉండాలని ఆ రోజుల్లో మా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి పేదవాళ్ళు, బీదవాళ్ళు మీరందరూ కూడా, నేను ప్రజాప్రతినిధులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా పేదవాళ్ళ జోలికి మనం ఎవరు కూడా వెళ్ళకూడదు. న్యాయబద్ధంగా మనం ఏదైనా ఉంటే అడుగుదాం. అదేవిధంగా ప్రభుత్వ భూములు ఇష్టారీతిన కబ్జాలు చేయడం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, అట్లాంటి ఎక్కడ కూడా అధికార పార్టీ కావచ్చు, ఇంకెవరు కూడా చేయడానికి ఆస్కారం లేదు. ఇది మనం అందరం కూడా గమనించాల్సిన విషయం. అట్లాంటిది ఎవరు చేస్తున్నా కంపల్సరీ రావడం వాస్తవంగా ఏదో ఏదో టైం తొందరగా రాద్దాం అనుకున్నాం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన్నించాలని రెండు చేతులు మిమ్మల్ని వేడుకుంటున్నా. ఎందుకంటే చాలా సమస్యమైంది. కలెక్టర్ గారు మేమందరం కూడా చాలా తొందర తొందర అర్థమంటే కూడా మిగతా ఆఫీసర్ కార్యక్రమాలు ఉండడం వల్ల కొంత ఆలస్యమైంది. కాబట్టి చాలా మంది రైతులు కూడా వచ్చి వెనుదిరిగిపోయారు. అక్కడ ఇంకొకటి మా ప్రాంతంలో ఇక్కడనే ఎస్ఆర్పి నుండి ఈ ప్రాంతాన్ని అంతా కూడా వాటర్ వస్తుంటది. మరి మేడం గారు కూడా చెప్తూ సదర్మట్కి సంబంధించిన ఇష్యూ మనం ఎలక్షన్ కంటే కొంచెం మూడు మాట్లాడడం, మొన్న ముఖ్యమంత్రి గారు కూడా వారి నోటీస్ తీసుకెళ్లడం అనేది జరిగింది. మే ఫస్ట్ వీక్ కల్లా దీర్ఘకాలికమైన సమస్యలను కూడా నోటు చేసుకుని తీసుకురామని గౌరవ ముఖ్యమంత్రి కూడా పర్సనల్ గా ఏఎంఎల్ ఐఎంఎల్ కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మీ ప్రాంతంలో మీ ఉండగా, మీ మా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉండగానే మన హయాంలోనే తప్పకుండా సదర్మెట్ కెనాల్ కూడా ఈ ప్రాంతంలోకి రావాలి. డిగ్రీ కళాశాల మనం శాంక్షన్ చేయడానికి మనం ఇంతకుముందు సర్వే చేయించాం, ల్యాండ్ లెక్క అది కూడా ఆగిపోయింది. దాంతో పాటు రెవెన్యూ డివిజన్ కావాలని వీళ్ళందరూ కూడా కోరుకుంటారు. ఎందుకంటే రెవెన్యూకి సంబంధించిన అంశం కాబట్టి ఆ విషయం కూడా చెప్తున్నా. దాంతో పాటు మా ఎంఆర్ఓ గారు ఇక్కడ ఉన్నారు.
కలెక్టర్ ఏదో తప్పు చేశారు అనుకోండి, మీరు ల్యాండ్ ట్రిబ్యునల్ దగ్గర వెళ్ళొచ్చు. అర్థం ఏంటి మీకు? ఫోర్ లేయర్స్ లో డెఫినెట్ గా ఎక్కడైనా సమాధానం దొరుకుతుంది, నిజాయితీగా మీకు హక్కు మీ దగ్గర వస్తుంది. సో ఇది చాలా మంచిగా ఆలోచన చేసి మనకి భూభారతి యాక్ట్ రావడం జరిగింది. గతంలో గ్రామ వ్యవస్థ కూడా లేదు, అంటే పాత విఆర్ఓస్ విఆర్ఎస్ ని కూడా తీసేశారు, వేరే డిపార్ట్మెంట్స్ లో అబ్జర్వ్ చేశారు. భూభారతి యాక్ట్ ద్వారా మీకు మీ గ్రామ లెవెల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో ఏమైతుంది అంటే ఒక ఊరు ఒక మారుమూల ప్రాంతం నుంచి మండల్ పోవాలి అంటే మన కూడా ప్రజావాణిలో కూర్చుని ఉన్నప్పుడు చాలా మంది రైతు మన దగ్గర వచ్చి నా పట్టా వేరే వాళ్ళ పేరు, నా నా భూమి మీద వేరే వాళ్ళు ఆల్రెడీ కబ్జా చేశారు, వాళ్ళ పేరులో పట్టా ఎక్కింది, కానీ ఏం సమాధానం చెప్పలేకపోతున్నాము. గతంలో ఉన్న తహసీల్దార్ లేకపోతే గతంలో ఎవరైనా అధికారి డిజిటల్ సైన్ చేశారు, ఇప్పుడు ఏం చేయాలి అడిగితే మన దగ్గర కూడా సమాధానం లేదు. ఎందుకు లేదు అంటే అప్పుడు డైరెక్ట్ గా సివిల్ కోర్టులో వెళ్ళాలి. కానీ ఇప్పుడు మీకు ఒక మంచిగా ఆలోచనతోటి మన ఆనరబుల్ సీఎం గారు, మంత్రులు, కమిటీలు ఏర్పాటు చేసి ఆ ధరణి చట్టంలో ఉన్న లోపు అవన్నీ సందర్శించి కరెక్షన్ చేసి ఇప్పుడు మీకు భూభారతి యాక్ట్ రావడం జరిగింది. దీంట్లో ముఖ్యమైన అంశం ఏమంటే మీ దగ్గర సమాధానం తహసీల్దార్ లెవెల్లో అవుతుంది. తహసీల్దార్ లెవెల్లో సమాధానం కాలే అనుకోండి, తహసీల్దార్ తప్పు చేశారనుకోండి, మీరు అపీల్ వ్యవస్థ యూజ్ చే
కేసీఆర్ ఫస్ట్ చేసింది నీకు ఆధారం లేకుండా చేసిండు. చాలా భూములలో కాస్తు అనేది ఉండాలి కదా, ఎవరు కాస్తు చేస్తున్నారు, కాస్తు కాలం అయితే ఉండాలి కదా. ఇప్పుడు చాలా మందికి పట్టాలు లేవు, ఏజెన్సీ ఏరియాలో నాన్ ట్రైబల్కి లేవు, లేదా పోడు భూములలో ట్రైబల్స్కి లేవు. మరి ఎక్కడ ఎవరు దున్నుతున్నారు అనేది తెలియాలంటే ఈ సంవత్సరం ఎవరు దున్నుతారు, ఎవరు కంట్రోల్ ఉంది, ఎవరిది పట్టాదారు ఎవరు, కాస్తుదారు ఎవరు, లేదా కౌలుదారు ఎవరు అనేది కూడా ఉంటుంది. కానీ ఫస్ట్ అవి తీసేసారు. ఇందాక తమ్ముడు అన్నట్టుగా ఒకప్పుడు తెలివి కల్లోళ్ళు గుట్టలను పుట్టలను అన్ని పట్టా చేసుకున్నారు, వాళ్ళు దున్నుడు లేదు, వాళ్ళు సాగు చేయలేదు, కానీ వందల ఎకరాలు పట్టాలు చేయించుకున్నారు. సరే, పోరాటాలు, కొమరం భీం పోరాటం కావచ్చు, విప్లవ పోరాటాలు కావచ్చు, కమ్యూనిస్టు పోరాటాలు కావచ్చు, ఇందిరమ్మ తీసుకొచ్చినటువంటి భూ సంస్కరణలు కావచ్చు, పివి నరసింహారావు గారు ఆనాడు మనకు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, భూములు ఎవరు దున్నుతారో వాళ్లకు హక్కులు కల్పించాలని అసైన్ ల్యాండ్స్ పంచడం కావచ్చు, ఇట్లా చేశారు. తర్వాత Telangana వచ్చిన తర్వాత సంపూర్ణంగా హక్కులు వస్తాయి అనుకుంటే పట్టణాలకు పారిపోయారు అందరూ వదిలిపెట్టి. వాళ్ళ పేరు మీద ఎప్పుడో యాభై ఏళ్ళ కింద వాళ్ళ పేరు మీద పట్టా ఉంటే ఆ పట్టాను ధరణి పేరుతో మళ్ళీ వాళ్ళ పేరు మీద పట్టాలు వచ్చినాయి. ఇక్కడ మోక మీద వాళ్ళు అమ్ముకొని పోయిన వాళ్ళు ఉన్నారు, వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే చెట్టును గుట్ట పట్టా చేసుకున్నారు. కానీ ఇది పట్టా వాళ్ళదని మనకు తెలియదు, అడిగి కాబట్టి మనం సదును చేసుకొని ఉంటా ఉన్నాం. ముప్పై నలభై ఏళ్ళ నుంచి రెవెన్యూ అయినా ఏదైనా. కానీ సడన్ గా వచ్చి వాళ్ళ మునిమనవలు వచ్చారు మా దగ్గర. అయితే అప్పుడు నిజాం కాలంలో ఉమ్మర్ ఖాన్ అని వాళ్ళ కొడుకు తండ్రి ఎవరో కలెక్టర్ ఉన్నారు. ఎకరాలు అప్పుడు మేమంతా కొట్టించి, నేను కూడా అప్పుడు జెండాలో అన్ని కొట్టించి అందరికి అక్కడ ఊర్లలో పంచరు. మొన్న Telangana వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏం చేసిర్రు, ఆ మునిమనవనికి అరే నాయన నీ భూమి పలానా కాడు ఉందని పట్టా ఇచ్చారు. వీళ్ళ దగ్గర ఏం ఆధారం లేదు, వాళ్ళు ఎటు పోతుంది ఈ భూములు మనయే కదా అని అనుకున్నాం. ఎప్పుడైనా భూమి కోసం ఇంత ఇంత తపన, ఈ భూమి కోసం ఎవడో వస్తున్నాడని భయం ఉన్నదా? ఇంతకుముందు పట్టాల కోసం ఎవరు అడగకపోయేది, ఎగ్గిక్కడికి ఎవరు వస్తారు అనుకున్నారు. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆ రోజులలో ధరణి తెచ్చినాక నీకు ఒక ఆధారం లేకుండా అయిపోయింది. ఎవరో వస్తారు పట్టా నాది అంటున్నారు. అమ్ముకొని పోయినైనా కూడా నా మా మా దగ్గర ప్రత్యక్షంగా సాక్ష్యం, ఎనిమిది ఎకరాలు అమ్మిపోయిండు ఆయన. మళ్ళీ టిఆర్ఎస్ హయాంలో అమ్ముకొని పోయిన పట్టా వచ్చింది. పాపం ఈయన పట్టా ఎక్కించుకోలే, అమ్మినోడు మళ్ళీ వస్తాడా, నా చేతుల్లోనే ఉన్నాయి కదా, మన ఒక సామెత అంటే ఊంచి నాకుతారా అని. కానీ ఇవాళ రేట్లు పెరిగినాయి, రేట్లు పెరిగిన పేదోడు ఎవడు బతకలేదు, కొనలేని పరిస్థితి కూడా వచ్చింది. పేదోళ్ళ దగ్గర నుంచి పోయేటప్పుడు, చిన్న సన్నకారు రైతుల నుంచి పోయేటప్పుడు బాగానే పోయింది. కానీ మళ్ళీ మనలాంటి వాళ్ళు ఎవరైనా కొనుక్కుందాం అంటే ఇంటికి ఇంటి జాగా కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఆ ఆయన అమ్మిన వచ్చి, ఏ నేను నీకెక్కడ అమ్మినా, నువ్వు నాకు అక్రమంగా ఉన్నావు అంటే ఈయన దగ్గర ఏం లేదు చూపించడానికి. ఇన్ని పది పదిహేను ఏళ్ళు అది సిల్ట్ తీసేస్తా ఉన్నాం, టెండర్ కూడా అయింది మొత్తము. అది సిల్ట్ ఏదైతే పూడుకపోయి ఉండి నీళ్లు కూడా రాకుంటుందో అదంతా కూడా మరి తీసేయడం కోసం టెండర్ కూడా పిలవడం జరిగింది. అది కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్కు ఒకసారి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా కొత్త బిల్డింగ్ కు శాంక్షన్ చేస్తాం. లేదా మన స్థాయిలో అంటే లోకల్ గా మన ఎస్టీఎఫ్ నుంచి ఒక ఇరవై యాభై లక్షల వరకు తీసుకోవచ్చు. ఒక్కసారి కొత్త బిల్డింగ్ కోసం ప్రయత్నం చేయడం మంచిది అని నాకు ఇస్తే నేను కూడా మంత్రి గారితో మాట్లాడి కొత్త బిల్డింగ్ చేద్దాం. ఇంకోటి, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ లేదు, ఇప్పుడు ఖచ్చితంగా సాధించాలి. మరి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో డిగ్రీ కాలేజ్ లేకపోవడం ఇది బాధాకరం. మరి ఖచ్చితంగా నేను కూడా ఒక రెండు మండలాల కోసం మేము, నా దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇంకో రెండు ఇంకో రెండు మండలాల కోసం కూడా ఒకటి పెట్టుకున్నాం. ఖచ్చితంగా మా ఫైల్ కూడా మూవ్ అవుతుంది, మీ ఫైల్ కూడా మూవ్ చేసి ఇక్కడ అక్కడ సాధించుకుందాం. విద్య అనేది చాలా ఇంపార్టెంట్, మారుమూల ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు కాబట్టి నాలుగైదు మండలాలకు ఒక డిగ్రీ కాలేజ్ ఉంటే మంచిది కూడా. ఎందుకంటే హైదరాబాదు లేదా నిర్మలు లేదా ఆదిలాబాదు, మంచిర్యాల పోవాలంటే వాళ్ళకు కూడా ఇబ్బంది. అందుకనే మన ఇట్లా మాకు కూడా దూరం దూరం మండలాలు ఉంటాయి కాబట్టి అక్కడక్కడ అట్లా మేము రెండు మూడు మండలాలకు ఒకటి, ఐదారు మండలాలు, మూడు నాలుగు మండలాలకు ఒకటి అట్లా ఉన్నాయి. ఇంకా కూడా ఇంప్రూవ్ చేస్తున్నారు సీఎం గారు, ఖచ్చితంగా ఇస్తారు. తప్పకుండా డిగ్రీ కాలేజీని కూడా సాధించుకో తీసుకొస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ.